nagababu ఒక కీలక ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఈ ట్వీట్ సారాంశంలో మెయిన్ గా మనం చూసుకుంటే గెలిచిన ప్రతి నాయకుడు ఒక గొప్ప హీరోనే. అంటే ఎవరైతే రాజకీయాల్లో గెలిచిన నాయకుడు ఎవరైతే ఉన్నారో తను ఒక గొప్ప హీరో, ఒక గొప్ప రోల్ మోడల్ అనేటట్టు తన తమ్ముడు రీసెంట్ గా ఏదైతే ఏపీ డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారు మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో 11 స్థానాల్లో ప్రచారం చేస్తే 11 స్థానాలు కూడా వన్ సైడ్ గా గెలవడం జరిగింది. దాదాపుగా 100% స్ట్రైక్ రేట్ తో బీజేపీ అభ్యర్థులు ఆ 11 స్థానాల్లో గెలవడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే అంతేకాకుండా హీరో అయిన ప్రతివాడు కూడా నాయకుడు కాలేడు అనేటట్టు nagababu అయితే ట్వీట్ లో తెలపడం జరిగింది. తన తమ్ముడు ఏదైతే గెలిచాడు, ఈ రోజు గొప్ప హీరో కింద ప్రశంసలు పొందుతున్నాడు అనేటట్టు చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా హీరో అయిన ప్రతివాడు కూడా నాయకుడు కాలేడు, ప్రజాదరణ పొందలేడు అనేటట్టు చెప్పడం జరిగింది. అంటే చాలా మంది కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి అరంగేట్రం చేయడం జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా వాళ్ళ యొక్క గుర్తింపు అనేది ప్రజల లోతుల్లోకి తీసుకెళ్లి నమ్మిన ప్రజలకి వాళ్ళకి బలంగా నిలబడి వాళ్ళకంటూ కూడా ఒక విశ్వాసం కల్పించే విధంగా ఎవరు కూడా చేయలేరు. కేవలం అప్పట్లో ఎన్టీఆర్ అయితే ఇప్పుడులో pawan kalyan అని చెప్పి మనం చాలా క్లియర్ కట్ గా చెప్పుకోవచ్చు. ఆ రెండింటిని కూడా ఉద్దేశించి nagababu గారు అయితే ఈ ట్వీట్ చేయడం జరిగింది.